ఇంటికి ఆరు వందల అరవై సంవత్సరాల జీవిత చరిత్ర ఉంటుంది ఇక్కడికి మామూలుగా ప్రతి ఊరు వచ్చేసరికి చాలా పెద్ద చెట్టు ఉద్దేశంతోనే ఉద్దేశంతో ఇంటిగురం ఇక్కడ చూడడానికి వస్తుంది చూడరే గానీ ఈ చెట్టు రూపంలోనే తిమ్మమ్మ అనే మహాపతి వ్రత ఒక మునీశ్వర్ అనే శాపం వల్ల మన మధ్యలో ఒక వృక్షంగా మారింది అనే సంగతి ఎవరికి కూడా తెలుసు అయితే ఈ తిమ్మమ్మ అనే ఫస్ట్ బుక్కపట్నంలో అంటే పుట్టపట్న దగ్గర బుక్కపట్నం ఉన్నది కదా అక్కడ పదమూడు వందల పదహైదు సంవత్సరంలో చెన్నక వెంకటప్ప మంగమామ అనే దంపతులకి శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వరప్రసాదిగా తిన్నున్నత జన్మించింది ఇక్కడ ఇక్కడ గూటిబైలు చెట్టు బల్జయ్య వంశస్థులన గంగరాజుల వాళ్ళలో వచ్చేసే లక్ష్మమ్మ రామయ్య అను పుణ్య దంపతులకి బాలురాయ స్వామి జన్మిస్తాడు వీరిద్దరికి పదమూడు వందల ముప్పై ఐదో సంవత్సరంలో వివాహమవుతారు వివాహమైన కొద్ది రోజులకే కొడుకు కుమార్తె అవుతారు వాళ్ళ పేరు నరసయ్య నరసన్న పిల్లలు ఇద్దరు కూడా మూడు నాలుగు సంవత్సరాలు వయసు ఉన్నప్పుడే చిన్నతనంలోనే ఇద్దరు కూడా మరణిస్తారు కొద్ది రోజుల తర్వాత తిమ్మమ్మ భర్త బాలవిరాజ స్వామికి భయంకరమైనటువంటి కుష్టి వ్యాస్ స్టార్ట్ అవుతారు ఐదు సంవత్సరాలకి శరీరంలో చర్మం అనేది ఎక్కడ కూడా కనపడకుండా ప్రతి ఒక్క చోట పుల్లు పుల్లలకు వచ్చేసి ఉంటారు ఆ పుల్ల నుంచి ఆ చీములు రక్షలు కారిపోతూ ఉంటే ఒక పాత్రలే తీసుకుని వచ్చి ఆ స్వామి దేహడి ఆ నీళ్ళను బయట ఆ పారటతే ఏమైనా ఆ చీముల రక్షన్ అంటే ఎందుకలా వాటిని స్వీకరించిందంటే కదా ఊళ్ళ వాళ్ళు ఈగల వాళ్ళు మళ్ళీ మనకేమైనా వస్తుందేమో వాళ్ళు భయపడుతూ ఉంటే మన వల్ల ఒకరో ఇబ్బంది పడకూడదు అనే దాంతో వాటిని అలాగే స్వీకరించిందంట అలా చేసింది కాబట్టి వ్రత సతీ సావిత్రి సీత సుమతి అనసూయ మాదిరిగా ఈ తిమ్మమ్మ తల్లి కూడా వ్రత అనే పేరు పొందుతూ ఆంధ్ర కర్ణాటక తమిళనాడు రాష్ట్రాల నుంచే కాక ఇతర దేశాల నుంచి వచ్చే ప్రజల చేత కూడా అమ్మవారు ఇక్కడ పూజింపబడుతున్నారు అమ్మవారికి విశేషంగా పూజలు నడిచేది ఎప్పుడంటే సోమవారం సో ఎందుకంటే తిమ్మమ్మ తల్లి జన్మించినది సోమవారమే అమ్మవారు తన భర్తతో పాటి సతీ సహగమనం అయినందుకు సోమవారమే అమ్మవారు వివాహమైంది కూడా సోమవారమే అందుకు అమ్మవారికి సోమవారం మొదలైన ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు తర్వాత ఐదు సంవత్సరాలకి బాలువీరుడు మరణిస్తాడు అప్పుడు సతీ సహగమనంకు కావలసిన సుమంగళ వస్తువులన్నీ ఏర్పాటు చేయమని ఒక్కంటి రాజును అడుగుతాను అయితే ఇప్పుడు మండలాలు ఉన్నట్లే అప్పుడు పాలాలు ఉన్నాయి ఒక్కొక్క పాలెం ఒక్కొక్క పాలే గారు పరిపాలిస్తూ ఉన్నారు ఈ ఉత్తరం వైపున పరిపాలిస్తున్నటువంటి తలపల పాలెం రాజు పేరు వచ్చేసి నరసైనాయుడు ఈ దక్షిణం వైపు పరిపాలిస్తున్నటువంటి కొక్కంటి నాయుడు పేరు వచ్చేసి నరసప నాయుడు ఫస్ట్ నాయుడు అనే రాజును అడిగితే కనుక సతీ సహగమనంకు అనుమతించడు తర్వాత ఈ కొక్కంటి నాయుడుని అడిగితే పతిభక్తి కలిగినటువంటి పతివ్రతలకు మాత్రమే మేము సతీ సహగమనంకు అనుమతిస్తామమ్మా ప్రతి ఒక్కరికి సతీ సహగమనంకు అనుమతించే కాస్కారం లేదు కాకపోతే మేము పెట్టినటువంటి పరీక్షల్లో నెగినటువంటి స్త్రీలకు మాత్రమే మేము అనుమతిస్తాము అని చెప్తాడు మొదట ఆ రాజు పెరట్లో ఎన్నో ఏళ్ల నుంచి ఎండిపోయినటువంటి కాకల చెట్టుని పూల పిల్లలతో ప్రత్యక్ష సాక్ష్యంగా చూపించమంటాడు రెండవది ఒక ఆవులు కాసే అతను వచ్చేసి రెండు పావురాలు పట్టుకొని వాటికి పొట్టు తీసేసుకొని తీసుకుని వస్తూ ఉంటాడు రాజు అతను పిలిచి ఆ రెండు పావురాలు కూడా తీసుకొని వీటికి కూడా ప్రాణం పోయిన అమ్మవారిని అడుగుతాడు అమ్మవారు ఎండిపోయినటువంటి కాకర చెట్టు దగ్గరకు వెళ్ళి తన ఇష్టదైవమైనటువంటి ఆంజనేయ స్వామిని తలుచుకొని ఒక చెమ్ము నీళ్ళు పోయిగానే అవి పూలు పూసి కాయలతో కలకల్లాడుతూ ఉంటుంది కాకర చెట్టు చనిపోయినటువంటి రెండు పావురాల్ని తన అభయహస్తం లేక తీసుకుని వాటికి అలా తీన పాత్ర వాటికి కూడా ప్రాణం వచ్చి అవి కూడా ఎగిరి వెళ్ళిపోతాయి తల్లి ఇప్పుడు నేను చెప్పను నన్ను నా ముండిపోయినటువంటి కాకర చట్ని తర్వాత రెండు పావురాలు కూడా బ్రతికించావు కదా ఇది మామూలుగా మానవులకైతే అయితే సాధ్యం కాదు కదా దేవతలకు మాత్రమే సాధ్యం కదా అటువంటి దేవతలతో సమతూకమైనటువంటి శక్తులన్నీ కూడా నీళ్ళు ఉన్నప్పుడు నీ భర్త నీవే బ్రతికించుకోవచ్చు కదా మళ్ళీ నా దగ్గరకు ఎందుకు వచ్చావు అనేసి ఆ రాజు కోరితే అప్పుడు సినిమతవి చెప్తుండే సృష్టికి విరుద్ధంగా ప్రవర్తించడం మంచిది కాదు భర్త మరణించిన పాట భార్య కూడా భర్తతో పాటి సతీ సహగమనం అయితే చాలా మంచి పద్ధతి నేరుగా నాకు అనుమతిస్తే కనుక నా భర్తతో పాటి నేను కూడా సతీ సహగమనం అవుతాను అని చెప్పి మళ్ళీ ఆ రాజును అడుగుతాను వెంటనే ఆ రాజు అమ్మవారి కాళ్ళకి పాదాభివందనం చేసి తల్లి దగ్గరుండి నీ మహిమల్ని నేను చూశాను కదమ్మా నీకు కావలసిన సుమందర వస్తువులన్నీ నేను దగ్గరుండి ఏర్పాటు చేస్తాను అని చెప్పి అమ్మవారికి వాగ్దానం ఇస్తాను రా రాజు పదమూడు వందల యాభై ఐదో సంవత్సరంలో అమ్మవారు తన భర్తతో పార్టీ సతీ సహగమనమైన మండపం గురించిన ఈ మటులు భూపర్తాం చూడని ఈ స్థానంలోనే అమ్మవారి భర్త కుస్టివ్యాత్తో మరణించిన తర్వాత అమ్మవారు నా భర్త నా సర్వస్థం మా ఇల్లు జీవితం నాకు అక్కడలేదు నా భర్త నాకు దైవంతో సమానం భర్తను మించిన దైవం స్థితికి లేదనేసి చితికి నాలుగు వైపులా నాలుగైనటువంటి వచ్చి మర్రి గుంజలు నాటి తెచ్చుకొని వాటిని పూలతో అలంకరించి ఆ చుట్టుపక్కల నుంచి వచ్చిన వేలాది మంది ప్రజలకి నలువైపులా నమస్కారం చేస్తూ చెప్తారు అయ్యా నేను నా భర్త ఈ చితిరే దూకిన పాత్ర మా ఇద్దరి యొక్క శరీరాలు కాలి ఈ చితలో నుంచి నీరు ఉప్పొంగి చితికి ఈసూ నాటిన వట్టి మరిగుంజ చిగరంచి అది పెద్ద వృక్షమై ప్రయల్ చేత సూర్యచంద్రుడు ఉన్నత కాలం తిమ్మమే మరుమానిగా పూజింపబడతాను అని చెప్తుంది అప్పటిగా ఆ చిన్న మొక్కే ఇప్పుడు ప్రపంచ ప్రసిద్ధిగాంచి ఎనిమిది ఎకరాలతో విస్తరించి గినేష్ బుక్ రికార్డ్ ఎక్కింది చెట్టు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఈ చేతును గినిస్ బుక్ రికార్డు లెక్కించిన తన పేరు వచ్చేసి సత్యనారాయణ అయ్యర్ ఆయన కోలా డిస్టిక్ ములుబాదుల్ తాలూకా దేవరాయ సముద్రం బాలూరు ఈ చేత గినేస్ బుక్ రికార్డ్ లెక్క ప్రకారం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఆరు ఎకరాల విస్తీర్ణం నుండి పదహారు వందల యాభై ఊడలు ఉండేది ప్రస్తుతం రెండు వేల పద్నాలుగు డిసెంబర్ నెలలో సర్వే చేస్తే ఐదు వేల ఐదు వందల యాభై తొమ్మిది ఓడలతో ఎనిమిది ఎకరాల పదహైదు సెంట్లు ఉన్నాదండి ఇంకా తిమ్మమ్మన్నటువంటి నారాయణుడు ఇక్కడికి వచ్చి చూసేసరికి అమ్మవారి చిత్తలు కాలిపోతూ ఉంటారు చెల్లెలంటే అమితమైనటువంటి ప్రేమ అతనికి తను తీసుకుని వచ్చిన పసుపు కుంకుమ చీరలు గాజులు ఇవన్నీ కూడా బగబగ మండుతున్నటువంటి ఆ అగ్నిగుండం లేక వేసేసి ఎంతగానో విలపించి ఏడ్చి ఇంకా నీవేదాన్ని జన్మ నాకెందుక మన అతను కూడా ఆ చిత్తలే చూస్తాడు అమ్మవారి దేవతా స్వరూప్ని కదా ఆ అగ్నిమతల నుంచి తన అభయ హస్తముల బయటకు చూపి తన రెండు జన్మాల చరిత్ర తన అలక్ష్యతలనే వాళ్ళు నాకు చూపిస్తాడు చూపించేసరికి అతని చిత్ర దూకడం అయితనన్న నీ నరాగమ్మ చూసేదని అడిగితే ఆ తిమ్మమ్మ తల చెప్తుంది నా అయితే నీకు దూరం అయింది కానీ నా ఆత్మనది ఈ చెట్టు రూపంలోనే ఉంటుంది తర్వాత నీకు ఎప్పుడు ఇష్టమైతే అప్పుడు వచ్చి ఈ చెట్టును పట్టుకొని మాట్లాడే మాట్లాడే శక్తి నాకు నాది అని చెప్తారు అమ్మవారు అటువంటి భక్తులు ఉండి అమ్మవారిని కోల్చే వాళ్ళకి వాళ్ళని వెంట ఉండి అమ్మవారు చెట్టును పట్టుకొని మాట్లాడే మాట్లాడే శక్తి అమ్మవారికి అందుకే ఈ చెట్టుకు సంబంధించి ఎనిమిది ఎకరాల లోపల కానీ కొమ్మ కానీ తీసుకురేయకూడదు సాక్షాత్తు తిమ్మమ్మ తల్లి బాలురాయస్వామి భార్యాభర్తలు ఇద్దరు యొక్క ఆత్మ ఈ చెట్టు రూపం ఉన్నాయి కాబట్టి ఆకు కొమ్మ తీసుకురేయకూడదు తర్వాత ఇక్కడ వచ్చిన పాత్ర యాత్రికులకి ఆశ్చర్యపరిచేటి ఏంటి అంటే పక్షులు ఇవి పాలు అంతా ఉంటాయి చెట్టు కాసే మరిపళ్ళు అవన్నీ తింటాయి కానీ ఈ చెట్టుని మీద ఎక్కడ ఆ లోపల పైన ఎక్కడ కూడా రెక్కలు వేసి గడిచేయండి సాయంత్రం ఆరు నెలల చీకటదే సమయానికి పక్షి కూడా ఈ చెట్టుపైన ఉండదు అన్నీ బయటకు వెళ్ళిపోతాయి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులకి నమ్మకం ఏంటంటే కదా అలాడు అమ్మవారు రెండు చనిపోయినటువంటి పావురాలకి ప్రాణం పోతున్నారు కాబట్టి ఆ కృతజ్ఞత భావంతో ఈ పక్షులన్నీ కూడా ఇక్కడ భక్తి మార్గంలోనే వెళ్తుందని ఇక్కడ ఉన్నటువంటి స్థానికులకి నమ్మకం అమ్మవారి దగ్గర ముఖ్య విశేషం ఏంటంటే సంతానం పెళ్ళి అయిన తర్వాత ఐదు పది పదహైదు సంవత్సరాలు ఇట్లా సంతానం కానటువంటి వాళ్ళు ఇక్కడ అమ్మవారి దగ్గర దర్శనం చేసుకొని ఒక ముడుపనది పూజారి కలిస్తారు అండి అదిలో ఇక్కడ కడితే కనుక వాళ్ళకి ఏడాది లోపల సంతానం అవుతారు ఇక్కడ అమ్మవారి సమాధి చుట్టూ లోపల ఐదు ప్రదక్షిణలు చేస్తే కనుక మనకు పంచభూతాలు అనేటి ఐదు కదా వాటి నుంచి మనకు రక్షణ అనేది ఉంటుంది ఫస్ట్ చెట్టు స్టార్ట్ అయ్యిండేది కూడా ఈ మధ్యలో గోప్రమ దగ్గర అంటే మొదలు పడిపోయింది పదమూడు వందల యాభై ఐదవ సంవత్సరంలో ఇక్కడ చెట్టు సాధ్యి ఈ గోడ వెడల్పు అరవై ఆరు ఏడు చుట్టుకొలతతో ఇంత పెద్ద మొదలు పెరిగి తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఐదవ సంవత్సరంలో అర్ధ మొదలు వర్షాలకు గాలకు జబిని పడిపోతే ఇంకా అర్థం మొదలు ఒక సాధువు ఇక్కడ ఉండి బంగాకు తాగి ఆ చుట్టా మొదలు పైన వేయడం వల్ల మంటల మంది చిదర మార్చింది మళ్ళీ అక్కడ గుడి కడదామని ఎవరు పెద్దల మొత్తం అంతా రెండు వేల ఒకటవ సంవత్సరంలో అక్కడ చదువుతూ ఉంటే అమ్మవారి ఆస్తికలు పూసలు గాజులు అపటి వ్యవసాయ పారా అవన్నీ కూడా బయటపడినాయి బయటపడేసరికి తిరుమల నుంచి పెదస్వామి తపస్థను విప్పించి అడిగితే ఈ పుణ్యదంపట ముట్ట కూడా తనేసి ముందర వారం రోజులు రుద్రయాగం చేపించి ఊరావి పాత్రలో పెట్టి లోపల పెట్టి కట్టేశారు ఈ లోపల ఇంతగా ఆకురాలిపోయింది భయంకరమైనటువంటి పాములు తేనెలు ఇవన్నీ కూడా ఉంటాయి ఇంతవరకు ఎవరికి ఏ హాని తలపెట్టిందంటూ లేదు తల్లి వల్ల ఉన్నంతసేపు బిడ్డన తల్లి అంత ఆపేటగా చూసుకుంటుందో ఈ చెట్టు లోపలంత వరకు అమ్మవారి వల్ల ఉన్నట్లు లెక్క అమ్మవారు ఎక్కడ లేరు ఈ చెట్టు రూపంలోనే మన మధ్య ఉన్నారు అనడానికి ఇందష్ణమే ఇక్కడ కట్టింది చీర కూడా చెట్టుకి మీరు ఇక్కడ దగ్గర చూడాల్సినటువంటి ప్లేస్ ఇంకోటి ఉన్నారు అమ్మవారు కాపురం ప్లేస్ అంటే కోట బాలవరాయి స్వామికి భయంకరమైనటువంటి కుష్టి వ్యాధి వచ్చినప్పుడు ఆ స్వామికి పెద్దసేవలు చేస్తూ అమ్మవారు అక్కడ జీవనం చేసినటువంటి పవిత్రమైనటువంటి స్థలం మహాపతి వ్రతలు తిరిగినటువంటి స్థలంలో మనం కాలు మొప్పం కూడా నా పూర్వజన్మ శుద్ధమే ప్రతి ఒక్కరు సింహమ్మర్మానన్న పాటమే ఒకే చెట్టు ఎనిమిది మీద ఎకరాల విస్తీర్ణంలో పెద్దగా గుబరగుంటుందని ఊహించుకునే ఇంకో ఇక్కడ చూడడానికి వచ్చి వస్తున్నారు కానీ ఆ అమ్మవారి చెట్టు మాదిరిగా మారనే సంగతి కొంతమందికి మాత్రమే తెలుసు ఈ గుళ్ళు లోపలనేది ఈ లోపలకి అట్టిండే ఏడు తరాల నుంచి రోజు వరకు కూడా పూజలు అనుకున్న చెట్టు రూపంలో ఈ చెట్టు లోపల దొరక మేము మీతో మాట్లాడే ప్రతి మాట మీరు మాతో మాట్లాడే ప్రతి మాట అమ్మవారు చూడగలదు వినగలదు కాకపోతే అమ్మవారి ప్రతి రూపం అన్న మాత్రమే దూరం ఈ చెట్లలో ఏ చెట్టు తాకినా కూడా మనం అమ్మవారి ఆశీస్సులు పొందినట్లు లెక్క అమ్మవారి దగ్గర లోపలికి వచ్చేటప్పుడు మాంసారం తిని లోపలికి రాకూడదు ప్రతి ఏటా మహాశివరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయి ఫస్ట్ రోజు అమ్మవారు నెల నొచ్చిన రోజు ఆ నెల అంతా ఎవరైతే మాంసారం ముట్టగానే నిచ్చుకుంటారో అటువంటి వాళ్ళు అమ్మవారి గుడికి ఎత్తుకుంటే కానీ ఆ డప్పులు వాయితారులే గుడి వస్తారు చెట్టుకు సంబంధించి ఎనిమిది ఎకరాల లోపల ఆకు గాని కొమ్మ కానీ తీసుకురాకూడదు కానీ అమ్మవారి దగ్గర దొరికే ప్రసాదాలు ఫోటోలు క్యాసెట్లు ఇటువంటివి తీసుకెళ్తాం గుడికి ఎవరన్నా వేయడం రాదలుచుకుంటే బుక్ లెక్ రాస్తున్నారు తీసుకోవచ్చు లేకపోతే గుడి దగ్గరకి వెళ్ళి ఉండి లేకపోయచ్చు మీకు చరిత్ర అంతా కూడా తెలియపర్సనలకు గైడ్ కంటే నాకు కూడా మీ రోడ్డుకి బుద్ధి పుట్టింది వారు వారు అవ చేస్తాం అది కూడా మీకు మనస్ఫూర్తిగా ఉండేటప్పుడు కంగి వెళ్ళని పిస్తనే ఇవ్వచ్చు లేకపోతే కథ విధనే కూడా నష్టానికి వెళ్ళొచ్చు వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరూ అమ్మవారి సమాధి లోపలికి వెళ్ళి ఐదు ప్రదక్షిణం చేస్తున్నది మంచిది మీరు ఎంతో దూరం వచ్చినది కదే స్థాప్తం